Jammikunta Hindu బాంధవులకు, జమ్మికుంట పట్టణానికి సంబంధించిన నా సోదరి సోదరిమణులందరికీ శ్రీరామచంద్రుని ఆశీర్వాదాలు మన జమ్మికుంట పట్టణంలో ఎల్లవేళలా ఉండాలని చెప్పి, అదేవిధంగా ఈ 30 వార్డులో ఉన్న ప్రజలు సుభిక్షంగా ఉండాలని చెప్పి, ఆ రామచంద్ర ప్రభు దీవెనలు మనకు ఎల్లవేళలా ఉండాలని చెప్పి ఈ జమ్మికుంట పట్టణానికి మన అయోధ్య రామ మందిరం నుండి అక్షంతలు రావడం జరిగినది. వాటిని ఈ జమ్మికుంటలోని 30 వాడలో హిందూ బాంధవులు, హిందూ సోదరులు, అదేవిధంగా హనుమాన్ భక్తులు ఎవరైతున్నారో వారందరూ కూడా ప్రతి ఇంటికి వచ్చి స్వామివారికి వచ్చిన అక్షంతలు ఏవైతున్నాయో అవన్నిటిని కూడా వితరణ చేయడం జరుగుతూ ఉన్నది. హిందూ బాంధవులు మీ ఇంటి దగ్గరికి వచ్చిన సందర్భంలో మీరు వారికి ఎదురుగా వచ్చి హారతితోటి స్వాగతం పలికి స్వామివారి అక్షంతలు తీసుకొని మీరు స్వామివారి కృపకు పాత్రులు కావాలి. అదేవిధంగా ఇది మన అందరి కళ, హిందూ బాంధవుల కళ. అదేవిధంగా 500 సంవత్సరాల కళను నెరవేర్చిన మన మహానుభావులందరికీ ఒకసారి శిరస్సు వంచి నమస్కారం తెలియజేయాలి. ఎందుకనంటే ఈ కళను మనము కాదు, మన తాతలు కాదు, మన తండ్రులు కాదు కూడా వారు చూడనిది మనం చూస్తూ ఉన్నామంటే ఈ భాగ్యం మాత్రం మనకు దక్కింది. కాబట్టి మనందరము అదేవిధంగా ఈ 22వ తారీఖు నాడి రాముల వారి విగ్రహ ప్రతిష్ఠ అయోధ్యలో ప్రతిష్ఠింపబడతా ఉన్నది. కాబట్టి దాన్ని మనము అక్కడికి పోయే వాళ్ళను ఆల్రెడీ ఆ ట్రస్టుకు సంబంధించిన వ్యక్తులు ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా ప్రత్యక్షంగా చెప్పడం జరిగినది. మనం మన ఇళ్లలో ఉండి ఆ రోజు కల్లాపు చల్లి హిందూ బాంధవులందరం కూడా గుడికి పోయి సుభిక్షంగా మన ఇంట్లో ఒక పండుగ వాతావరణం జరుపుకోవాలని చెప్పి వారు చెప్పడం జరిగినది. అదేవిధంగా ఎన్నో ఏళ్ల సంధి, ఎన్నో సంవత్సరాల సంధి మనము దీపావళి పండుగ జరుపుకుంటున్నాం. కానీ అది ఆ దీపావళికి ఈ దీపావళికి చాలా తేడా ఉంది. కాబట్టి ఇది అసలు సిసలైన దీపావళి. కాబట్టి మనకి అక్షంతలు మన ఇంట్లో తీసుకున్న వెంటనే అవి తీసుకొని వెళ్ళి స్వామివారి పాదాల వద్ద నుంచి మనం 22వ తారీఖు నాడు ఏదైతే ఉన్నదో ఈ అక్షంతలను మరి 11 నుంచి 12 గంటల మధ్యలో మనకు టీవీలో ప్రత్యక్ష ప్రసారం కావడం జరుగుతుంది. కాబట్టి ఆ టీవీలో వీక్షించిన తర్వాత సాయంకాలం మనము మన తల్లిదండ్రులు, గురువులు ఎవరైతే ఉన్నారో వారందరికీ పాదవందనం చేసి వారి ఆశీర్వాదం తీసుకొని ఈ అక్షంతను వారితోటి మన శిరస్సుపై చల్లించుకుంటే ఆ శ్రీరామచంద్ర ప్రభు ఆశీర్వాదం మన మీద ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని జమ్మికుంట పట్టణ ప్రజలందరూ కూడా దిగ్విజయం చేయవలసిందిగా హిందూ బాంధవులందరికీ విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉన్నది.